హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి క్రిస్మస్ కానుకను ప్రకటిస్తూ ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలనైతే నేరుగా విడుదలైతే చేస్తున్నారండి. ఈ యొక్క ఐదు వేల రూపాయలు అనేది క్రిస్మస్ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరి ఖాతాలలోకి ఈ రోజు నుంచి అయితే జమ కాబోతుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియచేస్తాను. సో మీరు ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ అయితే చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే డైరెక్ట్గా మీ ఫోన్కే నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ను మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఆ అప్డేట్ని మనం క్లారిటీగా చూస్తే, క్రైస్తవుల భద్రత గౌరవానికి ఎలాంటి భంగం కలగనివ్వబోమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ప్రతి మతాన్ని గౌరవిస్తామని, కూటమి ప్రభుత్వం అందరికీ సంక్షేమానికి కూడా కట్టుబడి ఉందని పేర్కొన్నారు. క్రైస్తవుల అభివృద్ధికి తోడ్పడే కట్టుబడి కూడా ఉన్నామని, పేదరికం లేని సమాజాన్ని నిర్మించే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. విజయవాడ ఏ ప్లస్ కన్వెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేక్ కట్ చేసి క్యాండిల్ వెలిగించి ప్రార్థనల్లో పాల్గొన్నారు. క్రిస్మస్ శుభాకాంక్షలను కూడా తెలియజేశారు. ప్రపంచానికి ప్రేమ, శాంతి, సేవ అనే శాశ్వత విలువలను అందించిన యేసు సందేశం ఎప్పటికీ మార్గదర్శకమని ఆయన తెలిపారు. శాంతి మార్గాలను అనుసరించాలని, ప్రేమతత్వాన్ని పెంచాలని ఆయన పేర్కొన్నారు. గత ఐదేళ్ల పాలన వల్ల రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ అనేది మనకు లోపడిందని, పద్దెనిమిది నెలల్లో రాష్ట్రం నిలదొక్కునే పరిస్థితి తీసుకొచ్చామని ఆయన తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ విజయవంతంగా అమలు చేశామని ఆయన తెలిపారు. క్రైస్తవుల్లో పేద కుటుంబాలు ఉన్నాయి, వారందరికీ ఆర్థిక భరోసా కల్పించామని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, తల్లికి వందనం, దీపం పథకం, ఉచిత బస్సు పథకం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం, పాస్టర్లకు గౌరవ వేతనాలు, ఇలా అన్ని విధాల క్రిస్టియన్ మైనారిటీలను కూడా ఆదుకుంటున్నామని ఆయన తెలిపారు. ప్రత్యేకంగా క్రైస్తవ సమాజం కోసం ఇరవై రెండు కోట్లు ఖర్చు చేసి నలభై నాలుగు వేల ఎనిమిది వందల పన్నెండు మంది పాస్టర్ల క్రైస్తవ సోదరి సోదరీమణులకు వివిధ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చినట్లు తెలిపారు. రాష్ట్రంలోని ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం అందిస్తున్నామని తెలిపారు. మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తంగా ముప్పై కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ఆయన తెలిపారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ముఖ్యంగా డిసెంబర్ ఇరవై నాలుగు అలాగే రెండు వేల ఇరవై ఐదు వరకు యాభై ఒక్క కోట్ల సాయాన్ని ఈ నెల మనకు ఇరవై నాలుగు అంటే ఈ రోజున నేరుగా అయితే ఖాతాల్లోకైతే వేస్తున్నారన్నమాట. క్రైస్తవుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఉపాధి ఆర్థిక సాధికారిక విషయంలో అండగా ఉంటామని, భద్రతకు గౌరవానికి భంగం కలగనివ్వకుండా ఉంటామని, వారి ఉపాధి పథకాలను కూడా పునఃప్రారంభించామని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇరవై ఇరవై కోట్ల రూపాయలు కేటాయించి రెండు వేల మంది లబ్ధిదారులకు ఉపాధి అవకాశాలను కూడా కల్పిస్తున్నట్లు తెలిపారు. సిఈడిఎం ఆధునీకరణకు ఐదు కోట్లు కేటాయించారు. ఆరు కోట్ల పెండింగ్ బకాయిలను కూడా క్లియర్ చేస్తున్నామని తెలిపారు. Group one, group two, D S C, TET, NEET, U P S C పరీక్షలకు ఉచిత శిక్షణ కూడా అయితే అందిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఇక మెగా డిఎస్సిని కూడా నిర్వహించినట్లు తెలిపారు. కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా భర్తీ చేసినట్లు, డిఎస్సిలో రెండు వేల ఇరవై ఆరులో కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందికి శిక్షణ ఇస్తే ఐదు వందల మందికి పైగా ఎంపికైనట్లు, భవిష్యత్తులో మరింత మందికి శిక్షణ ఇస్తామని, అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్య తొమ్మిది వందల డెబ్బై ఏడు చర్చిలకు డెబ్బై కోట్ల రూపాయలను కూడా మంజూరు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. వీటిలో మూడు వందల డెబ్బై ఏడు చర్చిల నిర్మాణం పనులు కూడా పూర్తయినట్లు, మన హయాంలో గుంటూరు క్రిస్టియన్ భవన నిర్మాణం కోసం పది కోట్లు ఖర్చు చేశామని తెలిపారు. మరిన్ని నిధులు కూడా విడుదల చేసి ఈ ఏడాది క్రిస్టియన్ భవనాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని, జెరూసలేం యాత్రకు వెళ్లే క్రైస్తవ సోదర సోదరీమణులకు కూడా ఆర్థిక సాయం చేస్తున్నట్లు తెలిపారు. వార్షిక ఆదాయం మూడు లక్షల లోపు ఉన్న వారికి అరవై వేల రూపాయలు, మూడు లక్షలకు పైగా ఉన్న వారికి ముప్పై వేల రూపాయలు ఇస్తున్నాం. దీనికోసం ఈ ఏడాది ఒకటిన్నర కోట్ల రూపాయలు కేటాయించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. సమాజ సేవలో క్రైస్తవ సంస్థలు ముందున్నాయి. క్రిస్టియన్ పాఠశాలలు, కాలేజీలు, ఆసుపత్రులు దశాబ్దాలుగా చేస్తున్న సేవలు వెలకట్టలేనివి. లక్షల మంది జీవితాల్లో మార్పులు తెస్తున్నాయి. మిషనరీ పాఠశాలలో చదివే ఎంతో మంది ఉన్నత స్థానాలకు వెళ్లారు. క్రమశిక్షణ, సేవ, నాలెడ్జ్ మిషనరీ విద్యా సంస్థలు కేంద్రంగా ఉంటున్నాయని ఆయన తెలిపారు. Guntur Andhra Christian college, Andhra Loyola college వంటి క్రిస్టియన్ విద్యా సంస్థలు రాష్ట్రంలో ఎంతో మందికి ఉన్నత సేవ చేశాయని ఆయన తెలిపారు. ఎన్టీఆర్ కూడా మిషనరీ కాలేజీలో కొన్ని చదువుకున్నట్లు ఆయన తెలిపారు. పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, ఇందుకోసం నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాము అని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారన్నమాట. సో మొత్తంగా ఈ రోజున పాస్టర్లందరికీ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాస్టర్ల ఖాతాలలోకి ఐదు వేల రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఆల్రెడీ రీసెంట్ ఎవరైతే ఈ యొక్క పాస్టర్ల గౌరవ వేతనానికి సంబంధించి సచివాలయాల్లో అప్లై చేసుకున్నారో సో ఆ లిస్టు ప్రకారంగా అయితే డబ్బులు అయితే వేస్తారు. ఇది క్రిస్మస్ కానుకగా ఈ రోజునైతే అందరి ఖాతాల్లోకి అయితే జమ అవుతుంది. సో అందరికీ ఈ రోజునే జమ కాదండి, ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి మనకు బ్యాంక్ అనేది మనకు ఎల్లుండి అయితే హాలిడే అయితే ఉంటుంది. సో మనకు ఎందుకంటే రేపు క్రిస్మస్ సందర్భంగా అయితే మనకు హాలిడే ఎలాగో ఉంటుంది కాబట్టి సో మనకు ఈ రోజు ఎల్లుండి అయితే పడతాయన్నమాట, రేపు అయితే పడవు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పాస్టర్లు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా గౌరవ వేతనం అయితే ఐదు వేల రూపాయలు అయితే ప్రకటించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇరవై రెండు కోట్ల రూపాయలకు వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖర్చు చేస్తుంది. దీనికి సంబంధించి ముప్పై కోట్ల రూపాయలు అయితే ఈ రోజునైతే విడుదల చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో మనకు ముఖ్యంగా చూసుకుంటే నవంబర్ టు డిసెంబర్ నుంచి చూసుకున్నట్లయితే యాభై ఒక్క కోట్ల రూపాయలనైతే మనకు ఈ నెల అయితే మనకు ఈ రోజున విడుదల చేయబోతున్నారు. గతంలో మనకు చూస్తే ఈ సాయం అనేది ముప్పై కోట్ల రూపాయలుగా ఉండేది. ఇప్పుడు మనకు కొంచెం పెరిగి యాభై ఒక్క కోట్ల రూపాయలకైతే వచ్చిందనమాట. సో మొత్తంగా ఈ యొక్క యాభై ఒక్క కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలోకి వస్తాయంటే ఎవరైతే రీసెంట్లీ అప్లై చేసుకున్నారో ఈ యొక్క పాస్టర్ల గౌరవ వేతనానికి అయితే అప్లై చేసుకున్నారో అటువంటి పాస్టర్ల ఖాతాలకు కూడా క్రిస్మస్ కానుకలు అయితే వస్తుంది. ఇక అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే క్రైస్తవ సోదరి సోదరిమణులు వార్షిక ఆదాయం మూడు లక్షల లోపల ఉన్న వాళ్ళు ఒకవేళ యెరూషలేం కనుక మీరు వెళ్ళాలనుకుంటే అరవై వేల రూపాయలు అయితే మీకు ఇస్తారు. మూడు లక్షల కంటే పైన ఎక్కువ కనుక మీకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు వచ్చేసి ముప్పై వేల రూపాయలు అయితే ఈ యొక్క జెరూసలేం యాత్రకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆర్థిక సాయాన్ని కూడా అందిస్తుంది. సో ఈ రెండు బెనిఫిట్స్ అందరూ కూడా క్రైస్తవ సోదరి సోదరి మనులందరూ కూడా యూజ్ చేసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా మనకు ఈ రోజున ఐదు వేల రూపాయలు వీళ్ళందరి ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే సో pastors కనుక్కున్నట్లయితే దయచేసి వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మీ పేరు కనుక ఈ లిస్టులో లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావు. ఒకసారి మీరు మీ సచివాలయంలోకి వెళ్ళేసి అర్హుల లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఏ స్కీమ్కి సంబంధించినా సరే అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.